ఆచార్య జయశంకర్ గారి జన్మదినము. వారి ఆశయాలను కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా జయశంకర్ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా మార్చే క్రమంలో కందమూరి వీరబ్రహ్మం గారు ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితిని స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంస్థను ప్రారంభించారు. ఆ సంస్థ బ్యానర్పై పలు సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సాధించుకున్న తెలంగాణలో జయశంకర్ సార్ గారు ఏదైతే తెలంగాణను ఊహించుకున్నాడో ఆ ఊహకు తగ్గ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదా? వనరులు పూర్తిగా తెలంగాణకు లబ్ధి చేకూరుతున్నాయా? నీళ్లు, నిధులు, నియామకాలని ఏదైతే స్లోగన్ సార్ యొక్క మనసుల నుంచి బయటకు వచ్చిందో ఆ మూడు అంశాల పట్ల ఇప్పటికైనా తెలంగాణ లోపల బ బడుగు బలహీన వర్గాలకు, సబ్బండ కులాలకు లబ్ధి చేకూరిందనే ఆలోచనతో ఈ విశ్వకర్మ సేవా సమితిని సోదరులు బ్రహ్మంగారు ప్రారంభించారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా వారికి జిల్లాలోని చాలామంది ఉద్యమకారులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వారికి నివాళులు అర్పించి ఈ ఉద్యమానికి ఒక రూపము కల్పించి తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్తగా, తెలంగాణ జాతిపితగా పేరు పొందిన జయశంకర్ గారికి నివాళులు అర్పించారు. అయితే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే, ఆచార్య జయశంకర్ గారు ఏదైతే రెండు తొలిదేశ ఉద్యమంలో కానీ మలిదేశ ఉద్యమంలో కానీ జలవనరుల పైన, జలవనరుల దోపిడీ పైన, సంస్కృతి పైన, సాంప్రదాయాల పైన ఏదైతే ఒక దోపిడీ జరిగి ఒక ఆంధ్ర పెద్దరికం నడిచిందో దానికి వ్యతిరేకంగానే ఈ ఉద్య ఈ ఉద్యమము ప్రారంభమైంది. కాబట్టి ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వము అన్ని ప్రాజెక్టులను తెలంగాణకు, తెలంగాణ రైతాంగానికి లబ్ధి చేరుకు చేకూరే విధంగా డిజైన్ చేయాలని, యావత్ తెలంగాణలో ఒక్క ఎకరా కూడా ఎండిపోకూడదని ఏదైతే జయశంకర్ గారు కలలు ఉన్నారో వాటిని పూర్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వంకు ఆ క్రమంలోనే ప్రాజెక్టులను డిజైన్ చేసి పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో బీసీలకు సాలీనా ఇరవై వేల కోట్లు ఏదైతే మీరు బడ్జెట్ ప్రకటించిందో ఐదేళ్ల లక్ష కోట్లని, అది ఇంతవరకు అరకొర ఉంది కాబట్టి ఆ బడ్జెట్ను ఇప్పటికి పూర్తి చేసి బీసీల సబ్బండ కులాల తెలంగాణ కోసం అమరులైన పదకొండు వందల పైన చిలుకలో తొమ్ అగ్రభాగాన సింహభాగాన ఉన్నది బడుగు బలహీన వర్గాలే కాబట్టి వారికి ఆ లక్ష కోట్ల బడ్జెట్ను పూర్తిగా రిలీజ్ చేసి వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచాలని, అప్పుడే ఆచార్య జయశంకర్ గారి కలలు సాకారమవుతావని, వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని తెలియజేస్తున్నాము.
ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా ఇక్కడ ఈ సంఘం ఏర్పాటు సంఘాన్ని ఏర్పాటు చేసినప్పటి నుండి ఈరోజు జయశంకర్ సార్ సిద్ధాంతాలకు అనుగుణంగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరగడం జరుగుతుంది. ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితి అనే సంఘాన్ని ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణలో జరగబోయే తెలంగాణ వచ్చిన తర్వాత చాలామందికి చాలా రకాలుగా తెలంగాణ నుండి జయశంకర్ ఆశయాలకు పనిచేయాలన్న ఉద్దేశంతోన ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా జయశంకర్ ఆశయాలకు అనుకూలంగా పనిచేయడం లేదు. కారణం ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఎలాంటి ఉద్యమకారులను కానీ ఎంతోమంది త్యాగాలు చేసి తెలంగాణ తీసుకురావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైందనే సంగతి అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు ఏమైనా చేయవలసిన అవసరం ఉంది. పార్టీలు కొద్దిగా ఒక సగభాగం వరకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరిగింది. మరి ఇంకా మిగతా సగభాగం కూడా ఇక్కడ పార్టీలు కూడా చొరవ తీసుకోకుండా విపరీతమైన హామీలు ఇవ్వడము, హామీలు కూడా దానికి అందుబాటులో లేని హామీలు ఇవ్వడము, మరి ప్రభుత్వం కూడా ఏ కార్యక్రమాలు చేయలేకపోతుంది. రైతుల పక్క పట్ల కూడా నిర్లక్ష్యం చూపడం, మరి నీటి పారుదల విషయాల్లో కానీ, మళ్ళీ ఎలాంటి నదులు నియమాలు నిధులు నియమాలు ఏర్పాటు చేయాలన్న జయశంకర్ సార్ ఆశయానికి అనుగుణంగా ఏ కార్యక్రమాలు చేయడం లేదు ప్రభుత్వాలు. మరి ప్రభుత్వం రాకముందు ఒకటి, ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఒకటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైనా మనము ఈరోజు అందరినీ సంఘాలుగా ఏర్పాటు చేసి మన హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఏది ముందుంటే దాని వైపు ప్రయాణం చేస్తున్నాయి ప్రభుత్వాలు. మరి విద్య విషయంలో కానీ, మరి ఉపాధి విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా సరైన నిర్ణయానికి రాకపోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే ప్రభుత్వాలు రాజకీయం వైపు పరిగెత్తుతున్నాయి. మరి అటువంటి కార్యక్రమాలు చేయడం వలన అందరికీ అందుబాటులోకి రావడం లేదు. ఈరోజు తెలంగాణ వచ్చిన ఫలితాలు ఎవరికి కూడా ఉపయోగపడక పడడం లేదు. కారణం ఏంటంటే రాజకీయాలు అనేటివి ఒక స్పష్టమైన నిర్దేశాల హామీలతో లేవు. హామీలు ఇవ్వడం కానీ హామీలు అమలు చేసే ప్రయత్నాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. మరి కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేసి జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో సంఘాలన్నీ ముప్పై మూడు జిల్లాల సంఘాలు ఏర్పాటు చేయడం, జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం, ఈరోజు ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకు చేర్చే విధంగా ఈ సేవా సమితి పనిచేస్తుంది.